విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఎంపీ మతుకుమిల్లి భరత్, ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు.
ఓకే,
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ రాష్ట్ర అభ్యున్నత కొరకు అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారని కొనియాడారు.
లలిత్ కుమార్ గారు చెప్పినట్టు పంతొమ్మిది తర్వాత ఈ అంగన్వాడీ ఇన్నేళ్ళు డిలే అవడం చాలా బాధాకరం. కానీ ఫైనల్గా ఇప్పుడు పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు ఎన్నో ఎలక్షన్స్ నుంచి ఇక్కడ ఐదు వందల మెజారిటీ తగ్గట్లేదని ఈశ్వరరావు గారు చెప్పారు. సో నెక్స్ట్ స్టెప్ ఏంటి ఈశ్వరరావు గారు గ్రామానికి? ఇప్పుడు ఇప్పుడే నేను ఒక గ్రామం గుర్తొచ్చింది నాకు, మన నాయకులు చూసినప్పుడు చందులూరు గ్రామంలో చాలా మంది బాగా చదువుతున్నారు, పై చదువులు చదివి ముందుకెళ్తున్నారు. మీరు ఒక మోడల్ పంచాయతీ, మోడల్ గ్రామంగా మీరు చేయాలి అంటే మీరు నెక్స్ట్ స్టెప్ మీరు మీ గ్రామాన్ని, మీ పంచాయతీని మీరు తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ మీరు అడిగే ఈ అభివృద్ధి కార్యక్రమాలు అంటే సచివాలయం చేయడము, రైతు కేంద్రము, శ్మశాన వాటిక, దాని తర్వాత చెత్త శుద్ధి అనేది ఎస్ ఓవర్ టైం డబ్బులు వస్తాయి చేస్తాం. But that is not enough. నేను అది చేస్తే నేను హ్యాపీగా ఉండను. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే మీకు మంచి నాయకత్వం ఉంది, మీరు చైతన్య పడ్డారు, మంచి నాయకుల్ని మళ్ళీ మళ్ళీ మీరు ఎన్నుకుంటున్నారు, మంచి పార్టీని మీరు ఎన్నుకుంటున్నారు.
పెద్ద మనసుతో ఆదరించకుండా అంగన్వాడీ బిల్డింగ్ అనేది పెండింగ్ కూడా పెట్టారు. అది అలా చిత్తశుద్ధికే వదిలేద్దాం బాబు. ఏది ఏమైనా ఇప్పుడు మనం ఓపెన్ చేసిందే బాబు.
అదక్కడ అదక్కడ ఇదే రంగరాయపురం.
ఏది ఏమైనా ఈనాడు మన కూటమి ప్రభుత్వం తమ ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్ పూర్తి చేసుకొని ఇవాళ ప్రారంభోత్సవానికి వెళ్ళడం చాలా సంతోషం. ఏదైతే ఈశ్వరరావు గారు కొన్ని అర్జీలు ఇక్కడ గ్రామం తరపున శ్మశాన వాటికి కానీ, ఆ సచివాలయ బిల్డింగ్ నిధులకి మిగులు నిధులు కానీ, చెత్త శుద్ధి కేంద్రానికి నిధులు కానీ మరి వారు కోరారు. తప్పకుండా ఇది పెద్ద మనసు.